Mehul Choksi రెండు మూడు రోజులుగా ఈ మహానుభావుడి గురించే ప్రధాన పత్రికల్లోనూ నేషనల్ మీడియాలోనూ వార్తలు పుంకాను పుంకాలుగా వస్తున్నాయి. విదేశాలకు పారిపోయిన ఈ మెహుల్ చోక్సీని అరెస్ట్ చేయించి భారతదేశంలోకి రప్పించిన ఘనత మాదేనంటూ మోదీ సర్కారులోని కేంద్ర మంత్రులు కూడా దీన్ని ఘనంగా చెప్పుకుంటున్నాయి. దేశం కళ్ళు గప్పి ఒకటి కాదు రెండు కాదు ఏడేళ్లుగా తప్పించుకుని తిరుగుతూ ఉన్నాడు mehul choksi. పదమూడు వేల కోట్లకు పైగా మోసానికి పాల్పడి తీరా scam బయటపడేసరికి దేశం నుంచి పారిపోయాడు ఈ ఘనుడు. అసలు ఇంతకీ ఈ mehul choksi ఎవరు, అతగాడి బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు పంజాబ్ నేషనల్ బ్యాంక్ scam అంటే ఏంటి, బ్యాంకుల కళ్ళుగప్పి ప్రభుత్వాల కళ్ళుగప్పి ఏకంగా పదమూడు వేల కోట్ల రూపాయల స్కామ్ను ఎలా చేశారు, pnb స్కామ్లో సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు, అసలు ఈ scam ఎలా బయటపడింది వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా అసలు mehul choksi ఎవరు, అతడి పుట్టు పూర్వోత్తరాలు ఏంటి అన్న వివరాల్లోకి వెళ్దాం. మహారాష్ట్రలోని బొంబాయి నగరంలోనే mehul choksi జన్మించాడు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదో సంవత్సరం మే నెల ఐదో తారీఖున mehul choksi పుట్టాడు. గుజరాత్లోని పలన్పూర్లోని జీడీ మోదీ కాలేజీలో చదివాడు. ఆ తర్వాతి రోజుల్లో తండ్రి వ్యాపారాన్నే తన చేతుల్లోకి తీసుకున్నాడు. mehul choksi తండ్రి పేరు చీనుబాయి చోక్సీ. బంగారు నగలు, వజ్రాల వ్యాపారాన్ని చేస్తూ ఉండేవాడు. మెహుల్ చోక్సీయే కాదు, ఆయన తండ్రి తాత ముత్తాతలు కూడా బంగారు నగల వ్యాపారాన్ని తమ కుటుంబ వ్యాపారంగా కొనసాగిస్తూ ఉన్నారు. ఆ కోవలోనే తండ్రి వారసత్వాన్ని mehul choksi అందిపుచ్చుకున్నాడు. గీతాంజలి గ్రూప్ అనే పేరుతో ముంబై నగరంలోనే బంగారు నగల వజ్రాల వ్యాపారాన్ని చేసేవారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో mehul choksi ఆ గీతాంజలి గ్రూప్కు హెడ్ అయ్యాడు. అప్పటిదాకా నగరంలో ఓ చిన్న దుకాణంగా ఉన్న గీతాంజలి గ్రూప్ సంస్థ mehul choksi ఎంట్రీ తర్వాత అనతి కాలంలోనే దేశవ్యాప్తంగా నాలుగు వేల స్టోర్లను ఓపెన్ చేసేదాకా వెళ్ళింది. ఒక్కటిగా మొదలైన సంస్థ అనతి కాలంలోనే వేల బ్రాంచ్లను ఏర్పాటు చేసేదాకా వెళ్ళిందంటే దాని వెనుక రెండే రెండు కారణాలు ఉండి ఉంటాయి. ఒకటేమో నమ్మకమైన రీతిలో వ్యాపారాన్ని చేస్తూ వినియోగదారుల మనసును చూరగొనడం. ఇక రెండోది తప్పుడు పద్ధతుల్లో వ్యాపారాన్ని చేస్తూ అడ్డగోలుగా ప్రజలను మోసం చేస్తూ వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవటం. మెహుల్ చోక్సీది రెండో దారి అని వేరే చెప్పాల్సిన పని లేదు. మీకు నీరవ్ మోదీ తెలుసు కదా, లండన్ జైలులో ఊచలు లెక్కిస్తున్న నీరవ్ మోదీకి ఈ mehul choksi స్వయాన మేనమామ. అంటే నీరవ్ మోదీ కన్నతల్లికి ఈ mehul choksi అన్నయ్య అన్నమాట. నీరవ్ మోదీ కూడా ఒకప్పుడు mehul choksi బంగారు నగల దుకాణంలోనే వ్యాపారంలో మెళకువలు నేర్చుకున్న వ్యక్తే. మేనమామ వద్ద వ్యాపారంలో ఓనమాలు నేర్చుకుని ఆ తర్వాత మేనమామకు అక్రమ మార్గాల్లో డబ్బులు సంపాదించడం ఎలా అన్నది నేర్పించి ఆ తర్వాత వీళ్ళిద్దరూ కలిసి బ్యాంకులను నిండా ముంచేశారు. నీరవ్ మోదీ ఫ్యామిలీది కూడా వజ్రాల వ్యాపారమే. ఆ రోజుల్లోనే విదేశాల్లో నీరవ్ మోదీని చదివించగల శక్తి సామర్థ్యాలు వారి కుటుంబానికి ఉన్నాయి. అయినప్పటికీ నీరవ్ మోదీకి పెద్దగా చదువు అబ్బలేదు. స్వదేశంలో వజ్రాల వ్యాపారంతో పాటుగా విదేశాల్లోనూ వజ్రాల వ్యాపారంలో మెళకువలు నేర్చుకున్నాడు. ఈ క్రమంలోనే విదేశాల్లో వజ్రాలు తక్కువ రేటుకు వస్తాయని తెలుసుకున్నాడు. అక్కడి నుంచి తక్కువ రేటుకు కొనుక్కొని భారత్కు దిగుమతి చేసుకుని ఇక్కడ ఎక్కువ రేటుకు అమ్ముకోవచ్చన్నది నీరవ్ మోదీ పాటించిన ప్లాన్. అయితే ఈ ప్లాన్లో బ్యాంకులను కూడా భాగస్వామ్యం చేశాడు. తన మేనమామ మెహుల్ చోక్సీని కలిసి తన బిజినెస్ ప్లాన్ను వివరించాడు. మన దగ్గర నుంచి రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా వేల కోట్ల రూపాయల వ్యాపారాన్ని చేయొచ్చని చెప్పిన నీరవ్ మోదీ ప్లాన్కు mehul choksi కూడా ఫిదా అయిపోయాడు. ఆ తర్వాతే అసలు స్కామ్కు తెరతీశారు. మీరు కానీ నేను కానీ ఓ బ్యాంకు దగ్గరికి వెళ్ళి లోన్ కావాలని అడిగితే బ్యాంకులు వాళ్ళు సవా లక్ష ప్రశ్నలు వేస్తారు. ఐటీఆర్లు ఉన్నాయా, జాబ్ చేస్తున్నారా, పే స్లిప్లు ఉన్నాయా, ఆస్తిపాస్తులు ఉన్నాయా, ఇల్లుందా, ఆ ఇంటి విలువ ఎంత, ఎక్కడుందా ఇల్లు, గతంలో ఎప్పుడైనా లోన్ తీసుకున్నారా, సరిగా చెల్లించారా లేదా, మీ సిబిల్ స్కోర్ ఎంత ఉంది అంటూ ఎన్నెన్ని ప్రశ్నలు వేస్తారో అన్నది రుణం కోసం బ్యాంకులు వాళ్ళ చుట్టూ తిరిగిన వాళ్లకు బాగా తెలుసు. ఒక సాధారణ వ్యక్తి రుణం తీసుకోవడానికి ప్రయత్నిస్తే సవా లక్ష ప్రశ్నలు వేసే బ్యాంకులు ఇలాంటి మోసగాళ్ల ముందు ఎంత సులభంగా మోకరిల్లుతాయో తెలిస్తే ఆశ్చర్యం కలగక మానదు. నిజానికి నీరవ్ మోదీ, మెహుల్ చోక్సీలు రెండు వేల పదకొండో సంవత్సరం నుంచి ఈ స్కామ్ను మొదలుపెట్టారు. ఓ భారతీయ వ్యాపారి ఎవరైనా విదేశాల నుంచి వజ్రాలకు సంబంధించిన ముడి సరుకును కొనుగోలు చేయాలంటే డైరెక్ట్గా ఇక్కడ నుంచి డబ్బులను బ్యాగుల్లో వేసుకుని తీసుకుని వెళ్ళిపోరు. ఇక్కడ ఏదైనా బ్యాంకును కాంటాక్ట్ అవుతారు. మీ బ్యాంకు కనుక మాకు షూరిటీ ఇస్తే మేము విదేశాల నుంచి భారతీయ బ్యాంకుల్లోంచి రుణాలను తీసుకుంటాం, అక్కడ వ్యాపారాలకు ఆ డబ్బులు చెల్లిస్తాము. ముడి సరుకు ఇక్కడికి వచ్చాక వ్యాపారంలో వచ్చే లాభాల్లోంచి మీకు రావాల్సింది మీకు తిరిగి ఇచ్చేస్తామంటూ ఓ ప్రపోజల్ను పెట్టుకోవాల్సి ఉంటుంది. అయితే రూల్స్ ప్రకారం చూసుకుంటే వీళ్ళు ఎన్ని వందల కోట్లకు షూరిటీ అడుగుతున్నారో అంత మేర ఆస్తిపాస్తులను తనఖా పెట్టాల్సి ఉంటుంది. అంతేకాదు తొంభై రోజుల్లోగా తీసుకున్న మొత్తాన్ని తిరిగి ఇచ్చేయాల్సి ఉంటుంది. కానీ mehul choksi, నీరవ్ మోదీ వారి బంధుమిత్రులతో ముంబైలోని ఫైనాన్షియల్ ఏరియాలో ఉన్న బ్రాడీ హౌస్, పంజాబ్ నేషనల్ బ్యాంకులోని కొందరు ఉద్యోగులు కూడా చేతులు కలిపారు. మోసం చేయాలన్న ఉద్దేశం ఉన్న వారికి బ్యాంకులోని అధికారులు కూడా చేతులు కలిపితే ఇక అక్రమాలకు అడ్డేముంది. రెండు వేల పదకొండు సంవత్సరం నుంచి వీళ్ల మోసాల ఆట స్టార్ట్ అయింది. mehul choksi గ్యాంగ్ అడిగిందే తడవగా వందల కోట్ల రూపాయల విలువైన ఎల్ఓయులు అంటే లెటర్ ఆఫ్ అండర్టేకింగ్స్ను పంజాబ్ నేషనల్ బ్యాంక్ బ్రాంచ్ ఇచ్చేసింది. అంతర్జాతీయంగా వ్యాపారం చేస్తున్న సంస్థకు బ్యాంకులు లెటర్ ఆఫ్ అండర్టేకింగ్లు జారీ చేసే విధానాన్ని నీరవ్ మోదీ తెలివిగా ఉపయోగించుకున్నాడు. ఒక బ్యాంకు ఎల్ఓయు జారీ చేసిందంటే దాన్ని సమర్పించిన వ్యక్తి తీర్చాల్సిన సొమ్ముకు పూచీ పడతామని అర్థం. నిజానికి ఈ ఎల్ఓయుల్లో పేర్కొన్న మొత్తానికి సమానమైన ఆస్తుల్ని బ్యాంకుకు హామీగా చూపించినప్పుడే అవి జారీ అవుతాయి. కానీ అదేమీ లేకుండానే రెండు వేల పదకొండో సంవత్సరం నుంచి ఇష్టానుసారంగా ఎల్ఓయుల్ని నీరవ్ మోదీ గ్యాంగ్ సమర్పించేది. విదేశాల్లో ఎల్ఓయును సమర్పించినప్పుడు దాన్ని స్వీకరించిన బ్యాంకు జారీ చేసిన బ్యాంకును సంప్రదించి నిర్ధారించుకుంటుంది. ఆ తర్వాతే అందులో చూపిన మొత్తాన్ని విడుదల చేస్తుంది. కానీ దొంగచాటుగా వీటిని పొంది విదేశాల్లోనూ ఇక్కడ పలు బ్యాంకుల్లో సమర్పించి వేల కోట్ల రూపాయలు దోచేశారు. ఒక్క మాటలో చెప్పాలంటే మన బ్యాంకింగ్ వ్యవస్థ డొల్లతనాన్ని వీళ్ళు బాగా వినియోగించుకున్నారు. అలా వేల కోట్ల రూపాయల డబ్బులు mehul choksi గ్యాంగ్ చేతుల్లో వాలిపోయాయి. ఈ మొత్తం వ్యవహారం అంతా మన బ్యాంకింగ్ వ్యవస్థ డొల్లతనాన్ని బయటపెట్టింది. పకడ్బందీ తనిఖీ వ్యవస్థ అనుకున్నది సైతం ఏడేళ్ల పాటు అక్కరకు రాకుండా పోయిందంటే, ఏటా జరిగి తీరాల్సిన అంతర్గత ఆడిటింగ్లో కూడా ఇది దొరకలేదంటే ఏమనుకోవాలి? ఈ లావాదేవీలు ఎక్కడ నమోదు కాకుండా నీరవ్ మోదీ చూడగలిగాడు. ఈ వ్యవహారంలో ఒక్క పంజాబ్ నేషనల్ బ్యాంకును మాత్రమే నిందించి ప్రయోజనం లేదు. ఇతర విభాగాలు సైతం ఇందులో దోషులే. mehul choksi గ్యాంగ్ చేస్తున్న మోసాలను బయట పెట్టింది కూడా పంజాబ్ నేషనల్ బ్యాంకు ఉన్నతాధికారులే కావడం గమనార్హం. సాధారణ బదిలీల్లో భాగంగా నీరవ్ మోదీ గ్యాంగుకు అడ్డాగా మారిన బ్రాంచ్కు ఓ కొత్త అధికారి వచ్చారు. ఆయన వద్దకు వీళ్ల గ్యాంగ్ వెళ్లి ఐదు వందల కోట్ల రూపాయల విలువైన ఎల్ఓయును అడిగింది. ఆయనేమో రూల్స్ ప్రకారం ఏమేం కావాలో, ఏమేం పత్రాలు అవసరమో అన్ని ఏకరువు పెట్టారు. అదేంటి, ఇవేమీ లేకుండానే మేము ఇన్నాళ్ళు ఇదే బ్యాంకు నుంచి ఎల్ఓయులు తీసుకున్నాం కదా, కొత్తగా మీరు వీటన్నిటిని అడుగుతున్నారేంటి అంటూ ఆ గ్యాంగ్ సభ్యులు అడగడంతో ఆయనకు అనుమానం వచ్చింది. పాత రికార్డులను తవ్వితీశారు. దీంతో అసలు ఏం జరుగుతుందన్నది ఆయనకు అర్థమైంది. అలా ఓ ఉన్నతాధికారి ఇచ్చిన ఫిర్యాదు మేరకే ఆర్బీఐ రంగంలోకి దిగింది. ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు, ఈడీ అధికారులు కూడా ఎంటర్ అయ్యారు. రెండు వేల పదిహేడు సంవత్సరం జూన్ నెలలో ఈ స్కామ్కు సంబంధించిన పదివేల పేజీల నివేదిక రూపొందింది. మొదట్లో పదకొండు వేల కోట్ల రూపాయల మోసం జరిగి ఉంటుందని ప్రాథమిక అంచనాకు రాగా తవ్వే కొద్దీ పెరుగుతూ పోయింది. ఏకంగా పదమూడు వేల కోట్లకు పైగా ఆర్థిక మోసం జరిగిందని తేలింది. అయితే ఈ scam బయటపడేలోపే నీరవ్ మోదీ, mehul choksi, వారి బంధుమిత్రులు అంతా ఎస్కేప్ అయ్యారు. అరెస్ట్ అయ్యేవాళ్ళు అయ్యారులే కానీ అసలు సూత్రధారులు మాత్రం దేశం దాటి వెళ్లిపోయారు. నీరవ్ మోదీ ప్రస్తుతం లండన్ జైల్లో ఊచలు లెక్కిస్తున్నారులే కానీ ఆయన్ని ఇంకా భారత్కు తీసుకురావడం అన్నది జరగలేదు. ఇక mehul choksi విషయానికి వస్తే భారత్లో ఈ scam బయటపడిన వెంటనే అక్రమంగా సంపాదించిన డబ్బుతో అంటిగ్వా బార్బుడా దేశ పౌరసత్వాన్ని కొనుగోలు చేశాడు. ఆ దేశంలో లగ్జరీ లైఫ్ను ఎంజాయ్ చేయగలిగాడు. ఆ తర్వాత కొద్ది కాలానికే mehul choksi బార్బుడాలో ఉంటున్నాడన్న విషయం భారత్కు తెలియడంతో భారతీయ నిఘా అధికారులు నన్ను కిడ్నాప్ చేశారంటూ కొత్త డ్రామా అల్లాడు. కొన్నాళ్ల పాటు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. కానీ అదంతా కట్టుకథేనని తేలిపోవడంతో అతనిని అరెస్ట్ చేయడానికి భారత అధికారులు అంటిగ్వా బార్బుడా దేశంతో చర్చలు మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే క్యాన్సర్ చికిత్స కోసమంటూ బెల్జియం బాట పట్టాడు. చోక్సీ భార్య ప్రీతి బెల్జియం పౌరురాలు. ఆమె భర్తగా ఆ దేశ పౌరసత్వాన్ని అక్రమ పద్ధతిలో పొందాడు చోక్సీ. దీంతో చోక్సీ బెల్జియంలో ఉన్నాడన్న విషయం ప్రపంచానికి తెలిసొచ్చింది. భారత్లోనూ అంటిగ్వాలోనూ పౌరసత్వాలు ఉన్న విషయాన్ని దాచిపెట్టి మరీ బెల్జియం పౌరసత్వాన్ని తీసుకున్నాడు చోక్సీ. అదే టైంలో చోక్సీ ఆర్థిక అక్రమాల గురించి బెల్జియం పోలీసులకు భారతీయ అధికారులు ఒప్పందించడంతో చోక్సీ అరెస్టు తప్పలేదు. మొదట్లో భారత్కు చోక్సీని పంపించే ఛాన్స్ ఉండకపోవచ్చని వార్తలు వచ్చాయి. కానీ భారతీయ న్యాయవాదుల వాదనలతో ఏకీభవించిన బెల్జియం అత్యున్నత న్యాయస్థానం చోక్సీని భారత్కు అప్పగించింది. ఇది చోక్సీ అరెస్టు వెనుక జరిగిన తతంగం. చూడాలి మరి చోక్సీని విచారించి నిజాలను ఒప్పించి అతడి నుంచి వేల కోట్ల రూపాయల అక్రమాస్తులను తిరిగి రాబట్టుకుంటారా లేక అతడికి శిక్షణ విధించడంతో సరిపుచ్చుతారా అన్నది. అన్నట్టు చివరగా ఒక్క మాట, చోక్సీకి నీరవ్ మోదీలకు సంబంధించి భారత్లో ఉన్న ఆస్తిపాస్తులను అప్పట్లో వేలం వేశారు కూడా. కానీ ఆ వేలం ద్వారా వచ్చిన డబ్బులు ఏ మూలకు సరిపోలేదన్నది వాస్తవం. విదేశాల్లో కూడబెట్టిన సంపద, కొనుక్కున్న విల్లాలు, వ్యాపార సామ్రాజ్యాలను స్వాధీనం చేసుకోగలిగితేనే ఆ scam వల్ల జరిగిన నష్టాన్ని పూడ్చినట్టు అవుతుంది. మరి అది జరిగే పనేనా లేదా అన్నది కాలమే సమాధానం చెప్తుంది. ఇదండి mehul choksi గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.